హాయ్ అండి, నమస్తే. నేను మీ లలిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు మంచి మసాలా టీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. మనకి ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు, తలనొప్పిగా ఉన్నప్పుడు ఇలా టీ చేసుకు తాగారంటే కొంచెం రిలీఫ్ వస్తుంది. దీనికి కావాల్సినవి నేనైతే మా ఫ్రెండ్ వచ్చారు. మా ఫ్రెండ్కి నాకు కలిపి ఇద్దరికి పెడుతున్నానండి టీ. దానికి చిన్న అల్లం ముక్క, 2 లవంగాలు, 2 యాలకులు సరిపోతాయి. నేను 3 యాలకులు వేశాను. చిన్నగా ఉన్నాయని నేను 3 వేశాను. కొంచెం పెద్దగా ఉంటే 2 వేసుకోండి, చిన్నవైతే 3 వేసుకోండి. ఇలా దీంట్లో కచ్చపచ్చగా దంచుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి, నేను ఇద్దరికి చేస్తున్నాను కదండి టీ, అందుకని ఒక కప్పు వాటర్ పోసాను. ఈ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా వేయాలి. మనం స్టార్టింగ్లో వేయకూడదండి, మరుగుతున్నప్పుడే వేయాలి. అప్పుడే ఫ్లేవర్ బాగా అందులోకి దిగుతుంది. వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ బాగా మరగపెట్టుకోవాలండి. తర్వాత నేను 2 కప్పుల టీకి 2 కప్పుల టీ పౌడరే వేస్తున్నాను, సరిపోతుందండి అది. టీ పౌడర్ వేసిన తర్వాత అది కూడా ఒక 5 మినిట్స్ అన్నా మరగబెట్టాలండి. ఆ డికాషన్ అంతా అందులో దిగాలి కదా, ఎక్కువసేపు కొంచెం బాయిల్ చేయండి. తర్వాత 2 కప్పుల టీకి 2 స్పూన్ల షుగర్ వేస్తున్నాను. మేము తీపి చాలా తక్కువ వాడతామండి, అందుకని నేను 2 స్పూన్లే వేసాను. మీరు కావాలంటే మీకు టేస్ట్కి తగ్గట్టు ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే 2 వేసాను. మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోండి. కప్పు వాటర్ పోసాం కదండి, 2 కప్పుల టీకి కప్పు వాటరు, కప్పు పాలు. పచ్చి పాలన్నా వేసుకోవచ్చు, కాచిన పాలన్నా వేసుకోవచ్చండి. నేనైతే కాచిన పాలే వేసాను. పాలు పోసిన తర్వాత ఈ మరగటంలోనే టీ టేస్ట్ అంతా ఉంటుందండి. ఇలా పొంగుతూ ఉంటుంది. ఈ గరిటెతో తిప్పుకుంటా బాగా మరిగించుకోవాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. అంతేనండి. ఇలా చేసి చూడండి, మీరు ఎంత టేస్టీగా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. అయిపోయిందండి, బాగా మరిగింది. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.